నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. ఎంపీపీపదవికాలంముగియడంతోకమ్మర్పల్లిమండల ప్రత్యేక అధికారిగా బాధ్యతలు చేపట్టిన నిజామాబాద్ డిఆర్డిఓ సాయగౌడ్. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తున్నాం Telangana19tv. నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. ఎంపీపీపదవికాలంముగియడంతోకమ్మర్పల్లిమండల ప్రత్యేక అధికారిగా బాధ్యతలు చేపట్టిన నిజామాబాద్ డిఆర్డిఓ సాయగౌడ్. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తున్నాం Telangana19tv. నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. ఎంపీపీపదవికాలంముగియడంతోకమ్మర్పల్లిమండల ప్రత్యేక అధికారిగా బాధ్యతలు చేపట్టిన నిజామాబాద్ డిఆర్డిఓ సాయగౌడ్. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తున్నాం Telangana19tv.
రండి రండి అందరూ.
సరే, పైకి బాగా సైడ్కి మంచిగా. సరే, పైకి బాగా సైడ్కి మంచిగా.
కమ్మర్పల్లి స్పెషల్ ఆఫీసర్గా ఈరోజు బాధ్యతలు తీసుకున్నాం. ఇప్పటి నుంచి మన కమ్మర్పల్లి మండలాన్ని జిల్లాలో అగ్రగామిగా తీర్చిదిద్దడానికి అందరి సహకారంతో దీన్ని అభివృద్ధి చేస్తాం. మా కమ్మర్పల్లి మండలాన్ని ఒక ఆదర్శంగా ఉండేటట్టు అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాం. దీనికోసం నా వంతు కృషి చేస్తాను.